Hi, hello, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో అందరికీ Karthika Pournami శుభాకాంక్షలు. సో Karthika Pournami రోజున మేము మా Rajampeta లో ఉన్నటువంటి Attirala అనే గ్రామానికి వెళ్ళాము. సో అక్కడ అత్తిరాలలో అయితే చాలా బాగా వేడుకలు జరుగుతాయండి. సో Attirala అనే గ్రామము మా Rajampeta కు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ అత్తిరాలను హత్యరాల అని కూడా పిలుస్తారండి. దీన్నే పరశురామాలయం అని కూడా అంటారు. ఈ అత్తిరాలకు చాలా చరిత్ర ఉంది. ఈ కొండపైన త్రేతేశ్వర స్వామి వెలిసి ఉన్నారు. సో Karthika Pournami, శివరాత్రి రోజున చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుని వెళ్తూ ఉంటారనమాట. సో మేము కూడా ఈ Karthika Pournami రోజున అత్తిరాలకు వచ్చాము. సో మేము వెళ్ళేసరికి చాలామంది భక్తులు కిటకిటలాడిపోతుందన్నమాట గుడి మొత్తం ప్రాంగణం అంతా. సో ఎక్కడ కూడా దీపాలు వెలిగించుకోవడానికి ప్లేసే లేదు. సో మేము వెళ్ళేసరికి చూడండి గుడి అంతా ఎలా ఉందో. ప్రతి ఒక్కరు కూడా అందరూ దీపాలు వెలిగించుకుంటూ పూజలు చేసుకుంటున్నారు. నేను మా రిలేటివ్స్తో కలిసి వెళ్ళానండి. సో ఇక్కడ ఒక మంచి ప్లేస్ చూసుకొని పూజ చేసుకోవడానికి రెడీ చేసుకున్నాము. అయితే ఇక్కడ చాలామంది రష్గా ఉండటం వల్ల నేను నేను చేసే పూజ అంతటిని వీడియో తీయలేకపోయానన్నమాట. ఈ Karthika Pournami రోజున దీపాలు అందరూ ఎలా వెలిగిస్తారంటే, ఫస్ట్ మనం ఆహ్, ఒక ప్లేస్‌ని ఎంచుకొని అక్కడ శుభ్రం చేసుకోవాలండి నీళ్లతో. అలాగే ముగ్గు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఎందుకంటే ఈ దీపం అనేది చాలా పవిత్రమైనది కాబట్టి మనం ఆ ప్లేస్‌లో ఆహ్, శుభ్రం చేసి, అలాగే ముగ్గు కూడా వేసి పసుపు, కుంకుమ చల్లి, దానిపైన తమలపాకులో మనం తెచ్చిన ప్రమిదల నుంచి అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి వెలిగించాలండి. అలాగే మనం తాంబూలం నైవేద్యం అలాగే సమర్పించుకోవాలి. అలాగే కొబ్బరికాయ కొట్టి మన మనం దీపాన్ని దేవుడికి సమర్పించుకుంటున్నామన్నమాట. ఈ Karthika Pournami రోజున కానీ, కార్తీక సోమవారాల్లో కానీ మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్న జ్యోతిని వెలిగిస్తే మనం సంవత్సరమంతా చేసిన పూజా ఫలితాన్ని పొందవచ్చు. Karthika Pournami రోజు సాయంత్రం సమయాన మనం ఇలా గుడిలో దీపాలు వెలిగిస్తే చాలా మంచిదట. గుడికి వెళ్ళడం వీలు కాని వారు మన ఇంట్లో తులసి చెట్టు దగ్గరే మనం కార్తీక దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇక దీపాలు వెలిగించాక మేము ఈ గంగా హారతిని చూడ్డానికి వచ్చామన్నమాట. కొండపై నుంచి ఈ నది దగ్గర ఈ హారతి ఇస్తారన్నమాట. సో ఈ హారతి చూడ్డానికి చాలామంది జనాలు అక్కడికి చేరుకున్నారు. సో మేము కూడా అక్కడికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అక్కడ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు.
ఈ నది దగ్గర కూడా చాలామంది దీపాలు వెలిగించుకుంటున్నారండి. చూడండి, ఇక్కడంతా ఈ ప్లేస్లో అంతా కూడా దీపాలు వెలిగిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అన్నమయ్య జిల్లా urban development authority chairman and Koduru Telugu Desam party incharge Mukka Rupanandareddy గారు, అలాగే వాళ్ళ సతీమణి వరలక్ష్మి గారు కూడా హాజరయ్యారండి. సో వాళ్ళు శివునికి పూజలు చేస్తున్నారు.
జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర.
ఇక పూజా కార్యక్రమం అనంతరం హారతికి సిద్ధం చేస్తున్నారు. ఈ ప్రమిదలన్నీ వేసి వెలిగిస్తున్నారనమాట. గంగా నదికి హారతి ఎలా ఇస్తారో అలాగే ఇక్కడ కూడా ఈ హారతి పట్టారండి. సో ఈ హారతి చూడ్డానికి చాలామంది భక్తులు అక్కడికి చేరుకున్నారు. నా వీడియో చూస్తున్న మీరందరూ కూడా ఈ హారతిని దర్శించుకోండి.
జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర.
ఇక అటబా మీన ఉండకో. భలే కనపడుతున్నాయి అన్నీ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ శంకర, హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ దేవ శంభో శివ దేవ శంభో శంకర.
Karthika deepam ఇదేనా?
ఇద్దా విజయ, ఇటు పట్టు. హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
నా ఫోన్ అన్నిళ్ళలో పడుతుంది.
నువ్వు భద్రం తల్లి.
ఏంది అట్టపోతుంది స్వాతి అది?
మనం వదిలేసిన.
దీపాలన్నీ ఈ నదిలో వదిలారన్నమాట. ఈ నదిని బాహుదా నది అని కూడా పిలుస్తారండి. ఈ Attirala లో ఉన్న ఈ నదికి చాలా చరిత్ర ఉందండి. పరశురాముడు తన తండ్రి జమదగ్ని మాట ప్రకారం తన తల్లి అయిన రేణుకను చంపుతాడు. తల్లిని చంపిన పాపం పోగొట్టుకోవడానికి పరశురాముడు బాహుదా నదిలో స్నానం చేసి ఇక్కడ ఉన్న త్రేతేశ్వర స్వామిని దర్శించుకున్నాడు. పరశురాముడి చేతికి అంటిన పాపం పోగొట్టిన ఈ నదికి చెయ్యేరు అని పేరు కూడా వచ్చింది. ఈ క్షేత్రాన్ని పరశురామ క్షేత్రమని, అలాగే హత్యరాల అని అంటారండి. ఇంతటి గొప్ప చరిత్ర ఉన్న Attirala లో ఏకాతాతయ్య విగ్రహం ఉంటుంది. తలనొప్పితో బాధపడేవారు ఈ విగ్రహానికి తమ తలను తాతయ్య తలకు కొట్టుకుంటారు. అలా చేస్తే తలనొప్పి పోతుందని వాళ్ళ విశ్వాసము. ఇక గిరి ప్రదక్షిణ కోసం ఉత్సవ విగ్రహాలను రథం మీద సిద్ధం చేశారు. ఈ రథాన్ని ఇక స్టార్ట్ చేశారనమాట. దీన్ని తోసుకుంటూ మేమందరం కూడా వెనక వైపు నుండి వెళ్తున్నాము. అందరం కూడా శివుని పాటలు పాడుకుంటూ, భజనలు చేసుకుంటూ అలా చుట్టూ ప్రదక్షిణ చేశాము. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత శివుని దర్శనం చేసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోయామండి. సో ఇదండి Karthika Pournami రోజున మేము చేసిన పూజలు.